హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు మనము ఒక చిన్న స్టాక్ కోసం చిన్న విశ్లేషణ చేద్దామండి. ఆ స్టాక్ పేరు AXIS BANK. AXIS BANK అనేది 1350 నుంచి ఇప్పుడు 991 అనేది ట్రేడ్ అవుతుంది. ఓకే అండి, ఇది 1350 నుంచి అంటే 350 పాయింట్స్ అనేది తగ్గింది. ఇక్కడ ఏమాత్రం బై చేయాలా లేకపోతే ఇంకా వెయిట్ చేయమంటారా? నెక్స్ట్ ఇది రీసెంట్లీ కూడాను RESULTS వచ్చాయండి. ఈ RESULTS అనేది ఎలాగొచ్చాయి, దీనికి ఏంటి ప్రాఫిట్ వచ్చిందా, లాస్ వచ్చిందా, ఎన్పిఎస్ ఎక్కువ ఉన్నాయా అనేది కూడాను చిన్న విశ్లేషణ చేద్దామండి. ఓకే అండి, వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ షేర్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు కూడాను ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయడానికి ఉంటాయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, AXIS BANK అనేది చార్ట్ తీసామండి. ఇదిగోండి చార్ట్, ఇది 52 వీక్ హై అనేది 1343 వరకు కూడాను వెళ్ళింది. అక్కడి నుంచి కూడాను కరెంట్ మార్కెట్ ప్రైస్ అనేది ఇదిగోండి అక్కడి నుంచి డౌన్ అవుతూనే కూడాను ఒకేసారి మన RESULTS వచ్చే టైంకి 975 వరకు కూడాను వచ్చింది. ఓకే అండి, ఇదిగోండి ఇక్కడ ఏమాత్రం ఇది బై చేయవచ్చా లేకపోతే ఏమాత్రం వెయిట్ చేసి ఏమాత్రం కిందైనా డిప్ వచ్చే ఛాన్సెస్ ఉందా? ఓకే అండి, చూడండి ఇది సేమ్ రేంజ్లో నుంచి బాగా పైకి వెళ్ళింది. ఇదిగోండి 93 978 నుంచి 1343 52 వీక్ హై వరకు వెళ్ళి అక్కడి నుంచి ఎన్ఐఎఫ్ఎల్స్ అటు ప్రాఫిట్ బుకింగ్ మార్కెట్ కరెక్షన్ వల్ల నెక్స్ట్ కింద పడ్డది. మొన్న RESULTS వచ్చాయండి. RESULTS కానించి కూడాను ఎన్పిఎస్ ఎక్కువ ఉండడం వల్ల RESULTS అయితే బాగా ప్రాఫిట్ వచ్చింది. కానీ ఎన్పిఎస్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల ఈ స్టాక్ అనేది కొద్దిగా పడ్డది. ఎన్పిఎస్ అంటే మొండి బకాయిలు. ఓకే అండి, ఇదే రేంజ్లోనే ఉన్నది. ఇక్కడ ఏమాత్రం బై చేస్తే 52 వీక్ హై వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉందా అనేది చిన్న విశ్లేషణ చేద్దామండి. ఓకే అండి, దీని RESULTS ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇదిగోండి క్వార్టర్లీ RESULTS తీశాను. చూడండి, వీళ్ళది రెవెన్యూ అనేది బాగా రెవెన్యూ వచ్చిందండి. 36,920 అనేది టోటల్ రెవెన్యూ అనేది వచ్చింది. కానీ కొద్ది ఎన్పిఎస్ అనేది డిఫాల్ట్ వచ్చింది. ఇదిగోండి నెట్ ప్రాఫిట్ అనేది కూడాను ఇదిగోండి 6,303 రూపీస్ సిఆర్ అనేది నెట్ ప్రాఫిట్ అనేది బాగా వచ్చింది. కానీ వీళ్ళకి కొద్ది ఎన్పిఎస్ అనేది, ఎన్పిఎస్ అంటే మొండి బకాయిలు లాస్ట్ ఇయర్ కన్నా లాస్ట్ క్వార్టర్ కన్నా కూడాను లేదు లేదన్నా కూడాను 150 160 కోట్లు అనేది డిఫరెంట్ వచ్చడం వల్ల ఈ స్టాక్ అనేది కొద్దిగా కరెక్షన్ వచ్చింది. ఇదిగోండి ఇవ్వండి, నెట్ ప్రాఫిట్ అనేది 6,377 రూపీస్ నెట్ ప్రాఫిట్ వచ్చింది. కానీ ఎన్పిఎస్ చూడండి, ఇక్కడ ఎన్పిఎస్ ఇవ్వండి, గ్రాస్ ఎన్పిఏ అనేది ఇంత మొండి బకాయిలు ఉన్నాయి. కానీ క్వార్టర్ అండ్ క్వార్టర్కి చూడండి, కింద క్వార్టర్కి అనేది 3,600 1247 అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇంకోండి ఒకసారి మనం మార్క్ చేసుకుందాం. ఇంకోండి, లాస్ట్ ఇయర్ అనేది 3,612 వచ్చింది. ఇప్పుడు అనేది కరెంట్ మార్కెట్ ఇదిగోండి, కరెంట్ క్వార్టర్లీ అనేది 3,740. అంటే మొండి బకాయిలు కొద్దిగా వెళ్ళడం వల్ల ప్రాఫిట్ కన్నా ప్రాఫిట్ అనేది 6,306 నియర్లీ వచ్చింది. అందులోననేది 150 కోట్ల నుంచి 160 కోట్లు అనేది ఇదిగోండి చూశారు కదండి. ఇదిగోండి నెట్ ప్రాఫిట్ కూడాను ఇదిగోండి మ్యాజిన్ కూడా బాగుంది, నెట్ ప్రాఫిట్ మ్యాజిన్ కూడా బాగుంది. కానీ ఇక్కడ మనము హ్యాపీగా తీసుకొచ్చండి. కొద్దిగా కిందకు వచ్చింది అనుకోండి, మనము యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఆడ యాడ్ ఆన్ చేసుకొని మనం 1350 వరకు కూడాను టార్గెట్ వెయిట్ చేయవచ్చండి. ఓకే అండి, ఇదిగోండి దీని టెక్నికల్ చూద్దామండి. ఇదిగోండి టెక్నికల్ కూడాను చూడండి, ఇదిగోండి టెక్నికల్ కూడాను ఇదిగోండి సురేష్ వాటి కూడా ఉన్నది. ఇది 991 దగ్గర ఇదిగోండి బయ్యింగ్ అనేది లేదు, సెల్లింగ్ రేంజ్లోనే ఉన్నది. ఇదిగోండి 1031 ఈ రేంజ్లో కూడాను ఇక్కడి నుంచి కూడాను యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకసారి మళ్ళీ చార్ట్లోకి వెళ్దాం. ఇదిగోండి చార్ట్ అనేది ఇదే రేంజ్ నుంచి ఇదే రేంజ్ ఏమాత్రం కూడాను దీని కిందకు వచ్చిందంటే మనము యాడ్ ఆన్ చేసుకుందామండి. ఇదిగోండి ఈ రేంజ్, ఇదిగోండి ఈ రేంజ్ అది 950 దగ్గర యాడ్ చేసుకుందాము. టార్గెట్ అనేది 1350, 1350, 1500 వరకు కూడాను మనము వెయిట్ చేద్దామండి. ఇది ఈ వీడియో అనేది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం అండి. బై అండ్ సెల్ చేయాలంటే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేయండి. ఓకే అండి, ఇలాంటి వీడియోలు చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇదిగోండి ఇదే రేంజ్ నుంచి ఈ కింద వరకు కూడాను వచ్చే ఛాన్సెస్ ఉందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. Thank you.